రావణాసురుడు నిర్మించుకున్న నగరం లంక. ఆనాటి ఆ లంకలో ఇప్పటికీ రావణుడు రోజూ స్నానం చేసే సెలయేరు ఉందా అనే విషయానికొస్తే, రావణుడి ఆనవాలు శ్రీలంకలో అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి. అశోకవనంతో ఈ గుర్తులు మొదలవుతాయి. అశోకవాటిక అని పిలిచే ఈ వనంలోనే సీతాదేవిని బంధించి ఉంచాడు రావణుడు. ఈ ప్రదేశంలో ఎవరు ప్రతిష్ఠించారో తెలీదు కాని వేల ఏళ్లనాటి సీతారామచంద్రుల విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఒక ఆలయం, దాని పక్కనే సీతాజలం అనే నది పారుతూ ఉంటుంది. ఇది సీతాదేవి కన్నీటితో ఏర్పడిన నీటికుండమని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఈ నీటికుండను ఆనుకుని హనుమంతుడి అడుగులు మనకు కనిపిస్తాయి. అశోక వాటికను ఆనుకుని సమీపంలో నల్లని మట్టి ఉంటుంది. ఈ మట్టి మామూలు నల్లరేగడి మట్టి కాదు, బాగా కాలిపోయి ఉన్నటువంటి మట్టి. ఈ మట్టి ఇప్పటివరకు ఎందుకుందో పరిశోధకులకు కూడా అంతుచిక్కలేదు. ఈ అశోకవాటిక చుట్టూ ఎప్పుడూ లెక్కలేనన్ని కోతులు తిరుగుతూ ఉంటాయి. ఈ ఒక్క ప్రదేశంలో మాత్రమే కోతులు ఎక్కువగా ఉండడం విశేషం. ఇక సీతాజలం విషయానికొస్తే దీనికి ఆనుకుని చిన్న ఏరు పారుతూ ఉంటుంది. ఇది నిత్యం రావణుడు స్నానం చేసే ఏరని, ఇక్కడ స్నానం చేసి పరమేశ్వరుణ్ణి అర్చించేవాడని చెప్తూ ఉంటారు. ఇక రావణుడు స్నానం చేసే నది నుంచి దూరంగా చూస్తే ఒక పెద్ద పర్వతం కనిపిస్తుంది. ఆ పర్వతాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే అది హనుమాన్ ఆకృతిలో కనిపించడం విశేషం. ఈ పర్వతానికి రామశూల అనే పేరు ఉండడంతో పాటు ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే రామరావణుల మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోయి పడిపోయినప్పుడు హనుమంతుడు హిమాలయాల నుంచి సంజీవని తీసుకువచ్చిన పర్వతం అదే. ఇది నిజంగా ఆ పర్వతమేనా అని అనుకున్న వారి సందేహానికి ఇలాంటి పర్వత భాగం శ్రీలంకలో మరెక్కడా కనిపించదు. చూడ్డానికి ఇదొక మామూలు కొండ, కాని శ్రీలంక ప్రజలు ఇదొక హాస్పిటల్ అని నమ్ముతారు. ఈ పర్వతంలో దొరికే మొక్కలన్నీ ఔషధ మొక్కలే. దీని ద్వారా శ్రీలంక ప్రజలు తమకు ఎలాంటి జబ్బులు వచ్చినా ఆ మూలికలతోనే నయం చేసుకుంటూ ఉంటారు. కొన్ని ఫార్మా కంపెనీలు, ఫారిన్ కంపెనీలు ఈ పర్వత ప్రాంతంలోని ఔషధ మొక్కల మీద పరిశోధనలు జరిపారు. వారు తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, ఈ కొండపై ఉన్న మొక్కలు పెరగాలంటే ఒక ప్రత్యేకమైన మట్టి అవసరమై ఉంటుంది. ఆ మట్టి కేవలం హిమాలయ ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది.
ఇక రావణుడు 10 రకాల తలల్తో పాటు 10 రకాల మనస్తత్వాలను కలిగి ఉండేవాడట. అతని మేధస్సు కూడా అనేక రంగాల్లో విస్తరించి ఉండేదట. అందుకు గల కొన్ని సాక్ష్యాలను మనం లంకలోనే స్పష్టంగా చూస్తూ ఉంటాం. అతను పండితుడు మాత్రమే కాదు, ఒక గొప్ప శాస్త్రవేత్త కూడా. అదెలా అంటే, రావణుడు పుష్పక విమానంలో సీతను అపహరించడం మనకు తెలిసిందే. రాముడు అతణ్ణి సంహరించి అదే విమానంలో సీతను రాజ్యానికి తీసుకువస్తాడు. ఆ కాలంలో విమానాలు ఉన్నాయా అని శ్రీలంక ప్రజలను అడిగితే ఉన్నాయనే చెప్తారు. అది ఎలా అని అడిగితే మాత్రం రావణుడు తన లంక పట్టణంలో నిర్మించిన 5 విమానాశ్రయాలను శ్రీలంక ప్రభుత్వం గుర్తించింది. అంతేకాకుండా ఒక విమానాశ్రయ మరమ్మతు కేంద్రాన్ని కూడా గుర్తించిందట. వీటన్నింటినీ హనుమంతుడు లంకాదహన సమయంలో కాల్చివేశాడు. నిజానికి శ్రీలంక పరిశోధనలో గరుడ పక్షి ఆకారంలో ఉండే ఒక బొమ్మ దొరికింది. దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే గరుడ పక్షి ఆకారంలో ఉన్న బొమ్మ మామూలు విగ్రహం కాదు. దానికి ఉన్న రెక్కలు సాధారణ గరుడ పక్షి రెక్కల కంటే కొద్దిగా ఎత్తులో ఉండడం విశేషం. దానిపై ముగ్గురు వ్యక్తులు కూర్చోవచ్చట కూడా. వాస్తవానికి ఇది వేల ఏళ్ల నాటి లోహపు యంత్రం. ఆ రోజుల్లో అసలు ఇది ఎలా ఎగిరింది అనే విషయంపై శ్రీలంక ప్రభుత్వం ఇంకా పరిశోధన చేస్తూనే ఉంది. ఇక విమానాశ్రయం విషయానికొస్తే శ్రీలంక రాజధాని కొలంబో నుంచి దాదాపు 9 గంటల పాటు ప్రయాణం చేస్తే ఒక పెద్ద పర్వత ప్రాంతం వస్తుంది. దాదాపు 8,000 అడుగుల ఎత్తున్న పర్వతంపై సుమారు 8 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న మైదాన ప్రాంతం ఉంది. అంత ఎత్తున్న పర్వతంపై ఇంత విస్తీర్ణంలో మైదానం ఉండడం, ఈ మైదానానికి నాలుగు వైపులా కొండలు ఉండటం విశేషం. దీన్ని రావణుడు తన విమానాశ్రయంగా వినియోగించుకున్నాడని శ్రీలంక ప్రభుత్వం పరిశోధకులు నిర్ధారించారు. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే అక్కడ అంతా కాలిపోయిన మట్టిరాళ్లు ఉన్నాయి. 8,000 అడుగుల ఎత్తులో ఉన్న ఆ ప్రాంతంలో వేడి వాతావరణం ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. లంక దహనం చేసే సమయంలో హనుమంతుడు ముందుగా రావణుడి రవాణా మరియు సాంకేతిక వ్యవస్థను దహనం చేశాడు. ఇందుకు సాక్ష్యంగా ఈ విమానాశ్రయాన్ని చెప్పుకోవచ్చు. శ్రీలంకలో చాలా ముఖ్యమైన ప్రాంతం కెలీనియా. రావణుడి తమ్ముడు విభీషణుడు ఉన్న ప్రాంతం ఇదే. ప్రస్తుతం బౌద్ధమతం పాటిస్తున్న ఈ ప్రాంతంలో బుద్ధ భగవానుడు వచ్చి ఉండడం విశేషం. ప్రపంచంలో ఉన్నటువంటి బౌద్ధులు కేళినియాకు వస్తే ఈ ప్రదేశాన్ని సందర్శించకుండా వెళ్లరు. ఇక అదే ప్రాంతానికి చెందిన నారోలియా విషయానికొస్తే అక్కడే అశోకవనం ఉంది.
అక్కడే సీతాదేవి అగ్నిప్రవేశం కూడా చేసిందని లంక ప్రజలు అంటూ ఉంటారు. ఇక్కడొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఇక్కడున్న అటవీ ప్రాంతంలో చిన్న చిన్న గోళీలు దొరుకుతాయి. వీటిని సీత గోళీలు అని అంటూ ఉంటారు. వీటిని లంక గవర్నమెంట్ జపాన్కు పంపించి పరిశోధన చేయించింది. వారు వాటి మీద పరిశోధన చేసి అవి దాదాపు 10,000 సంవత్సరాల నాటివని, వాటిని అలోపతి మాత్రలుగా వాడవచ్చని తెలిపారు. ఇవన్నీ పక్కన పెడితే అసలు మిస్టరీ అయిన రావణ గుహ గురించి చెప్పుకుందాం. అసలే రామరావణ యుద్ధం భీకరంగా జరిగింది. రాముడు తన రామబాణంతో రావణుణ్ణి హతమార్చిన విషయం అందరికీ తెలిసిందే. కాని రావణుడు చనిపోయిన తరువాత అసలు ఏం జరిగింది? ఈ విషయాన్ని వాల్మీకి సైతం రామాయణ యుద్ధం ముగిశాక అసలు రావణుడు ఏమయ్యాడు, అతనికి అంత్యక్రియలు జరిగాయా లేదా అనే విషయం గురించి సరిగ్గా రాయలేదని చెప్పుకోవాలి. కాని రావణుడికి సంబంధించి ఒక గొప్ప రహస్యం వెలుగులోకొచ్చింది. అదే రావణ గుహ. శ్రీలంకలోని కేళినియాకు కొద్ది దూరంలో ఎత్తైన ప్రాంతంలో ఒక గుహ ఉంది. ఈ గుహలోకి వెళ్లడం చాలా కష్టమైన పని. కాని దాదాపు 20 ఏళ్ల క్రితం ఒక పశువుల కాపరి అనుకోకుండా ఈ గుహలోకి వెళ్లాడట. ఆ గుహలో ఒక పెద్ద శవపేటిక చూడ్డానికి చాలా భయంకరంగా ఉండడంతో దాన్ని చూసి భయపడి అతను వెంటనే బయటికి వచ్చేశాడట. ఈ శవపేటిక దాదాపు 17 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు ఉందట. శవపేటిక చుట్టూ రకరకాల రసాయనాలు, లేపనాలు రాసి ఉన్నాయట. రావణుడు చనిపోయాక అతని భౌతిక దేహాన్ని నాగజాతి ప్రజలు తీసుకువెళ్లి ఈ గుహలో భద్రపరిచారట. లంక ప్రభుత్వం ఈ విషయమై శవపేటికను తెరవడానికి ఒక ప్రత్యేకమైన భద్రతా దళాన్ని పంపి ఎన్నోసార్లు ఘోరంగా విఫలమైందట. అసలు విషయం ఏంటంటే, వారు ఎంత ప్రయత్నించినా ప్రయత్నించిన ప్రతిసారి అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు రావడం, పెద్ద పెద్ద పాములు, చిరుతపులులు అడ్డుపడడం జరిగి అక్కడికి వెళ్లడానికి వీలు లేకుండా అయ్యేదట. దీన్ని బట్టి ఆ గుహలో అతని రాక్షస అనుచరులు కాపలాగా ఉన్నారని చెప్పుకుంటారు. అంతేకాదు, వారు లక్ష్మణుడిలాగే సంజీవని ద్వారా తమ రాజు పునరుజ్జీవుడవుతాడని నమ్ముతున్నారట కూడా.